హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విచిత్ర కాశీ రామేశ్వర మజిలీ కథలలో రెండవ మజిలీ కథ వేద విప్రుని కథ చెప్పుకుందాం. రెండవ మజిలీ వేద విప్రుని కథ. మరునాడు ఉదయాన కాలకృత్యాలు తీర్చుకొని స్నానాదులు జపతాపాలు ముగించి ఇరువురు తమ యాత్రను ప్రారంభించారు. మధ్యాహ్న సమయానికి ఒక పాడుబడ్డ శివాలయం చేరారు. యోగి ఆదేశంతో గుణాకరుడు ఆ గుడికి సమీపంలో ఉన్న గ్రామానికి వెళ్ళి సరుకులు తీసుకుని వచ్చాడు. తరువాత స్నానం చేసి వంట చేశాడు. ఇరువురూ భోజనం చేశారు. గుణాకరుడు విశ్రాంతి తీసుకుంటున్న యోగానందుని వద్ద కూర్చొని, స్వామి, ఈ గుడి ఇంత చక్కగా కట్టారు, కానీ దీనిలో శివలింగం లేకపోవటమేమిటి? ఆశ్చర్యంగా ఉంది అని అడిగాడు. యోగానందుడు తన జ్ఞానదృష్టితో కారణం తెలుసుకొని గుణాకరునితో విషయాన్ని ఇలా తెలిపాడు. పూర్వము ఈ శివాలయం నలువైపులా నాలుగు వీధులు ఉండేవి. ఆ వీధులలో వ్యాపారులు, రైతులు, వృత్తిదారులు, పురోహితులు ఎందరో నివసిస్తూ ఉండేవారు. ఈ శివాలయం కూడా ఎల్లప్పుడూ భక్తులతో కళకళలాడుతూ ఉండేది. ఈ గ్రామ ప్రజలు ఈ గుడిలో ఉండే శివలింగాన్ని ఎంతో భక్తితో సేవించేవారు. ఈ గ్రామంలో వేదశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి భార్య, పిల్లలు, వృద్ధులైన తల్లిదండ్రులను పోషించవలసిన బాధ్యత ఉన్నది. అతడు చేయదగిన పని ఏదియూ దొరకక పేదరికంతో బాధపడేవాడు. చివరకు ఉపాదానంను వృత్తిగా తీసుకున్నాడు. ప్రాతకాలాన్నే లేచి స్నానాదులు చేసి ఒక భిక్షాపాత్రను తీసుకొని శివాలయం చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి ఆ దేవుణ్ణి స్మరించి గ్రామానికి పోయి భిక్షం అడిగేవాడు. ప్రతి ఇంటికి వెళ్ళి ఉపాదానం అడిగి వారు వేసే బియ్యము, కూరలు మొదలైన వాటితో ఇంటిలోని వారికి ఒక పూట భోజనం ఏర్పాటు చేసేవాడు. వేదశర్మ నివసించే వీధిలో కుబేరగుప్తుడు అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతడు గొప్ప ధనవంతుడు, కానీ పిల్లికి భిక్షం కూడా పెట్టేవాడు కాదు. అతని ఇంటికి వేదశర్మ ఉపాదానం కోసం వెళ్ళినప్పుడు అతడిని నానా దుర్భాషలాడి పంపించేసేవాడు. కుబేరగుప్తుడు ఏ రోజూ దానం చేయకపోగా ప్రతిరోజూ తిడుతూనే ఉన్నా వేదశర్మ మాత్రం కుబేరగుప్తుణ్ణి ఏమీ అనేవాడు కాదు. అంతా శివుని దయ అనుకొని తల వంచుకొని వెళ్ళేవాడు.
ఒకరోజు ప్రాతకాలమున వేదశర్మ ప్రతిరోజు లాగానే శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి భిక్షపాత్రతో గ్రామం వైపు బయలుదేరాడు. అదే సమయంలో శివాలయం వెనక అరుగుపైన కూర్చొని కుబేరగుప్తుడు దంతధావనం చేస్తున్నాడు. ఆ సమయంలో అతనికి గుడి లోపల నుంచి నంది నంది అని పిలిచినట్లు వినిపించింది. కుబేరగుప్తుడు ఆశ్చర్యంతో గుడి దగ్గరగా వచ్చి ఏ మాటలు వినిపిస్తాయోనని ఎదురుచూశాడు. మరలా శివుడు పిలిచినట్లు నందీశ్వరా అని వినిపించింది. స్వామీ, ఏమిటి మీ ఆజ్ఞ అని నందీశ్వరుడు పలికినట్లు కుబేరగుప్తునికి వినిపించింది. అంతలో శివుడు, నంది, పేద బ్రాహ్మణుడైన వేదశర్మ ప్రతిదినమూ నన్ను సేవిస్తున్నాడు. అతనిపై నాకు కరుణ కలిగింది. అతనికి ఏదైనా సహాయం చేయాలి. అందుకని నీవు ఈ సాయంకాలంలోపు అతనికి పదివేల బంగారు నాణాలు ఇవ్వవలెను. ఇది నా ఆజ్ఞ అన్నాడు. అప్పుడు నంది, స్వామి, మీ ఆజ్ఞ ప్రకారం ఈ సాయంకాలం లోపలే వేదశర్మకు పదివేల బంగారు నాణేలు అందేటట్లు చేస్తాను అన్నాడు. శివుడు నందిల సంభాషణ విన్న కుబేరగుప్తుడు దురాశతో ఆలోచించాడు. భగవంతుని అనుగ్రహం వలన వేదశర్మకు తప్పనిసరిగా ఈ సాయంకాలం పదివేల నాణేలు లభించడం ఖాయం. అతని వద్ద నుంచి ఆ సొమ్మును కాజేయాలి అనుకున్నాడు. వెంటనే వీధిలోకి వెళ్ళి తన ఇంటి ముందు నిలుచొని వేదశర్మ రాక కోసం చూడసాగాడు. గ్రామంలో తిరిగి వేదశర్మ మానెడు బియ్యం సంపాదించాడు. వాటిని త్వరగా ఇంటికి తీసుకుని వెళ్ళి ఆకలితో అలమటిస్తున్న పిల్లలకు వండి పెట్టాలని త్వర త్వరగా ఇంటికి బయలుదేరాడు. దారిలో ఉన్న కుబేరగుప్తుని ఇంటి ముందుకు రాగానే బయట నిలుచున్న కుబేరగుప్తుడు వేదశర్మకు అడ్డంగా నిలబడి నమస్కరించాడు. అయ్యా బ్రాహ్మణోత్తమా, ఇంతకాలము మీ గురించి తెలియక మిమ్మల్ని దూషించాను. ఒక పైసా కూడా దానం ఇవ్వలేదు. ఇన్నాళ్లకు మీ గొప్పతనం నాకు తెలిసింది. దయచేసి మీరు మా ఇంటికి వచ్చి నేను ఇచ్చే దానాన్ని స్వీకరించండి అని ప్రార్థించాడు. ఇన్నాళ్ళు దూషించిన పిసినారి ఈరోజు ఇలా మాట్లాడటం వేదశర్మకు నమ్మకస్యం కాలేదు. ఇదంతా శివుని అనుజ్ఞ అనుకొని, అయ్యా, నేను వేగంగా ఇంటికి వెళ్ళి ఈ బియ్యం ఇంటిలో ఇచ్చి రావాలి. పసిపిల్లలు ఆకలితో అలమటిస్తూ ఉండుంటారు. ముందుగా నా భార్యకు ఈ బియ్యాన్ని ఇచ్చి తర్వాత మీ ఇంటికి వస్తాను అని వేదశర్మ ఇంటికి వెళ్ళబోయాడు.
కుబేరగుప్తుడు జాలిపడినట్లుగా నటించి, అయ్యో, పసివారు ఆకలితో అలమటిస్తూ ఉంటారు, వారి ఆకలి తీర్చే ఏర్పాటు చేస్తాను, మీరు రండి అంటూ వేదశర్మను తన ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి తన పీఠం పైన కూర్చోబెట్టాడు. తర్వాత ఒక సేవకునితో చెప్పి వేదశర్మ ఇంటికి నాలుగు ముంతల బియ్యం, దానికి తగిన కూరగాయలు, పప్పు, ఉప్పు, నూనె, నెయ్యి, పెరుగు, విస్తళ్ళు మొదలైన వాటిని పంపాడు. ఆ సేవకుడు ఆ వంట సామాగ్రి వేదశర్మ ఇంటిలో ఇచ్చి, శర్మగారు పెద్ద శెట్టిగారింట్లో ఉన్నారు, ఆలస్యంగా ఇంటికి వస్తారని వేదశర్మ భార్యకు చెప్పాడు. తర్వాత ఆ సేవకుడు కుబేరగుప్తుని ఇంటికి వెళ్ళి తాను పనిని పూర్తి చేసినట్లు చెప్పాడు. వేదశర్మ చాలా సంతోషించాడు. కుబేరగుప్తునికి హఠాత్తుగా తనపై ఇంత కరుణ కలిగినందుకు ఆశ్చర్యపోయాడు. కుబేరగుప్తుడు ఇంటి లోపలికి వెళ్ళి రెండు వేల నాణాలు తెచ్చి ఒక తాంబూలంలో పెట్టి వేదశర్మకు ఇచ్చాడు. అయ్యా, ఇంతవరకు మీ పట్ల నేను చూపిన నిర్దయకు శిక్షగా ఈ కొద్ది ధనాన్ని ఇస్తున్నాను, స్వీకరించి నన్ను పావనుణ్ణి చేయండి అని ప్రార్థించాడు. వేదశర్మ కుబేరగుప్తుని మాటలకు ఆశ్చర్యపోతూనే ఆ ధనపు మూటను పట్టుకొని అతని ఇంటి ద్వారం దాటబోయాడు. అప్పుడు కుబేరగుప్తుడు ఏదో మరిచిన వాడివలే వేదశర్మను వెనుకకు పిలిచాడు. వేదశర్మ ఆగాడు. అప్పుడు కుబేరగుప్తుడు, స్వామి, నాదొక విన్నపము, మీరు వినాలి అన్నాడు. వేదశర్మ చెప్పండి అంటూ మరలా ఇంటి లోపల కూర్చున్నాడు. కుబేరగుప్తుడు వినయంగా, స్వామి, ఇప్పటి నుంచి సాయంకాలం లోపు మీకు ఏది లభించినా అది నాకు ఇవ్వవలసిందిగా నా ప్రార్థన అన్నాడు. వేదశర్మ ఆలోచించాడు. కుబేరగుప్తుడు తనకు రెండు వేల నాణాలు ఇవ్వటమే వింత అనిపించింది. ఇప్పుడు ఈ సాయంకాలంలోపు తనకు లభించిన దానిని కుబేరగుప్తుడు ఇవ్వమనటంతో వేదశర్మకు ఏదో రహస్యం ఉన్నదని అర్థమైంది. అయినా వేదశర్మ తాను ఉపాదానం అడిగే పని ఈ రోజుకు అయిపోయింది, ఇక తాను ఇంటిలోనే ఉంటాడు, ఇక సాయంకాలం లోపు తనకు ఎవరూ ఏమీ ఇచ్చేది ఉండదు అనుకున్నాడు. తన వలన కుబేరగుప్తునికి లాభం ఏమీ ఉండదని తెలిసినా అతని మాటను కాదనలేకపోయాడు. తనకు ధన సహాయం చేసిన వాని మనసును బాధ పెట్టడం వేదశర్మకు ఇష్టం లేదు. అందుకని కుబేరగుప్తుని కోరికను అంగీకరించాడు. వెంటనే కుబేరగుప్తుడు వేదశర్మకు ఒక కాగితం ఇచ్చి దానిపైన సంతకం చేయమన్నాడు.
ఆ కాగితం మీద అక్షయనామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి గురువారం నాడు వేదశర్మ అనడి నేను కుబేరగుప్తుడు అనే వర్తకునికి రాసి ఇచ్చిన హామీ పత్రం. నేటి సాయంకాలం లోపుగా వర్తకుడు నాకిచ్చిన రెండు వేల నాణెములు తప్ప ఇతర ఆర్థిక లాభం ఏది వచ్చినా అదే కుబేరగుప్తునికి చెందుతుంది. ఆ ధనంపై నాకు గాని నా కుటుంబ సభ్యులకు గాని ఎటువంటి హక్కు లేదు అని రాసి ఉంది. కాగితంపై ఉన్న విషయాన్ని చదివి వేదశర్మ ఆశ్చర్యపోయాడు. తనకు రెండు వేలు ఇవ్వటమే కాక ముందుగానే ఈ హామీ పత్రాన్ని రాసి ఉంచుకోవటం ఇంకా ఆశ్చర్యం కలిగించింది. ఏదైనా దేవుని దయ అనుకొని వేదశర్మ కుబేరగుప్తుడు ఇచ్చిన హామీ పత్రంపై సంతకం చేశాడు. తర్వాత ఆనందంగా రెండు వేలతో తన ఇంటికి వెళ్ళాడు. జరిగిన విషయం భార్యతో చెప్పి కుటుంబంతో ఆనందంగా విందు చేశాడు. మధ్యాహ్న సమయం దాటినప్పటి నుంచి కుబేరగుప్తుడు పదివేల నాణేల గురించి ఆతృత పడసాగాడు. కాలం గడిచిన కొలది అతని మనసు అనేక విధాలుగా ఆలోచించసాగింది. గుడిలో నిజంగా శివుడు మాట్లాడినాడా? పదివేల నాణెములు వేదశర్మకు వస్తాయా? లేదా ఏదైనా పిశాచి పలికిందా? నేను మోసపోయానా? అనవసరంగా పదివేల కోసం రెండు వేలు దానం చేశానా? అమ్మో, అంత డబ్బు పోతే నా గతేం కాను? ఇలా అనేక రకాలుగా ఆలోచించి చివరకు కుబేరగుప్తుడు నాకు పదివేల నాణెములు లభించకపోతే ఇద్దరు మనుషులను వేదశర్మ ఇంటికి పంపి వారి చేత దొంగతనం చేయించి నా ధనాన్ని నేను తిరిగి సంపాదిస్తాను అనుకొని మనసును కుదుటపరుచుకున్నాడు. సాయంకాలం అయ్యే సమయానికి కుబేరగుప్తుడు పదివేల నాణేలని భద్రపరచటానికి రెండు సంచులు వేదశర్మ రాసిన హామీ పత్రాన్ని తీసుకుని గుడికి బయలుదేరాడు. కుబేరగుప్తుడు తన వెంట బెల్లం ముక్క, కొద్దిగా కొబ్బరిని కూడా తీసుకువెళ్ళాడు. గుడి ఆవరణలో ఆడుకుంటున్న అర్చకుని పిల్లలకు బెల్లము కొబ్బరి పెట్టి వారి చేత గుడి తాళం చెవులు తెప్పించాడు. కుబేరగుప్తుని మాటలు విని ఆ పిల్లలు ఇంటిలో గోడకు బిగించిన మేకుకు తగిలించిన తాళాలని తెచ్చి అతడికి ఇచ్చారు. కుబేరగుప్తుడు తాళం తీసి గుడి లోపలికి వెళ్ళి పిల్లల చేత మరలా గుడి తలుపులు మూయించి తాళం వేయించాడు. పిల్లలు గుడికి తాళం వేసి తాళం చెవులను మరలా ఇంటిలో యథాస్థానంలో ఉంచారు. ఈ విధంగా కుబేరగుప్తుడు ఎవరికీ తెలియకుండా గుడిలోకి చేరాడు.
శివుని ఎదురుగా ఉన్న చిన్న దీపం వలన గర్భగుడిలో కొద్దిగా వెలుతురు కనిపిస్తున్నది. కుబేరగుప్తుడు శివలింగం ఎదురుగా నిలబడి, దేవా, మీరు ఈరోజు వేదశర్మకు పదివేల నాణాలు ఇవ్వమని నందికి చెప్పారు. నందీశ్వరుడు మీ ఆదేశాన్ని అమలు చేస్తానన్నాడు. అయితే మీరు వేదశర్మకు ఇచ్చే ధనముపై పూర్తి హక్కు నాదే. వేదశర్మకు రెండు వేలు ఇచ్చి ఆ ధనంపై హక్కును కొన్నాను. దానికి సాక్ష్యంగా వేదశర్మ సంతకం చేసి ఇచ్చిన ఈ పత్రాన్ని చూడవచ్చును అని ఆ హామీ పత్రాన్ని శివలింగం వద్ద చదివాడు. తర్వాత, శివ, వేదశర్మ రాసి ఇచ్చిన పత్రాన్ని చూశారు కదా, కావున ఆ ధనాన్ని మీరిచ్చిన గడువులోపు నాకివ్వండి అని అడిగాడు. శివలింగము మౌనంగా ఉంది. కుబేరగుప్తుడు ఎన్నిసార్లు అడిగినా శివలింగం ఎలా మాట్లాడుతుంది? కుబేరగుప్తుడు దిగులు పడ్డాడు. రెండు వేలు నష్టపోయానని బాధపడ్డాడు. అంతలో అతనికి ఒక విషయం గుర్తుకు వచ్చింది. వేదశర్మకు ధనం ఇయ్యవలసిన బాధ్యత నందీశ్వరునిది కదా అనే ఆలోచన వచ్చింది. కుబేరగుప్తుడు శివలింగం వద్ద చెంపలు వాయించుకొని, దేవా, నన్ను క్షమించండి, నా పదివేలకు బాధ్యుడు నంది కదా, అనవసరంగా మిమ్మల్ని అడిగాను, నా తప్పును మన్నించండి అని నందీశ్వరుని వద్దకు వెళ్ళాడు. ఆ నంది రాతితో చేసిన నంది కాదు. ఒక శిల్పి రాగి రేకుతో అద్భుతంగా నందిని తయారు చేశాడు. ఆ రాగి నంది వెనక చిన్న రంధ్రాన్ని కూడా ఉంచాడు. కుబేరగుప్తుడు నంది విగ్రహం వద్ద నిలబడి శివలింగం వద్ద చదివినట్లే నంది వద్ద కూడా హామీ పత్రాన్ని చదివాడు. తర్వాత తన పదివేల నాణెములు ఇవ్వమని నందిని అడిగాడు. ఎన్నిసార్లు అడిగినా నంది పలకలేదు. కుబేరగుప్తుడు కోపంతో, నందీశ్వర, దేవతలు అయి ఉండి కూడా మీరు ఇలా అబద్ధాలు చెప్తే ఎలా? నువ్వు నిశ్శబ్దంగా ఉంటే నేను ఊరుకుంటానా? నా డబ్బులు నాకు ఇయ్యవలసిందే అంటూ నందిని గట్టిగా కొట్టసాగాడు. రాగిరేకుతో చేసిన నంది, పైగా దాని వెనక ఒక రంధ్రం కూడా ఉండడంతో అది గలగలామని శబ్దం చేసింది. ఆ శబ్దాన్ని విని నంది పొట్టలో పదివేల నాణెములు దాచుకున్నాడని కుబేరగుప్తుడు అనుకున్నాడు. నంది, నువ్వు పొట్టలో ధనాన్ని దాచుకుని మౌనంగా ఉంటే ఊరుకుంటానా? ఆ ధనం నాదే, నేనే తీసుకుంటాను అని నంది తోక వద్దగల రంధ్రం గుండా చేతిని లోపలికి దూర్చాడు. తర్వాత చేతితో నంది పొట్ట లోపల మొత్తం తడిమాడు. కాని అచ్చట ఏమీ లేవని అర్థమైంది. నంది పొట్టలోపల ధనాన్ని దాయలేదని గ్రహించి కుబేరగుప్తుడు తన చేతిని బయటికి లాక్కోవటానికి ప్రయత్నించాడు.
కాని నంది వెనక రంధ్రంలో దూరిన అతని చెయ్యి బయటకు రాలేదు. కుబేరగుప్తుడు ఎంతగా ప్రయత్నించినా రంధ్రంలో దూర్చిన చెయ్యి బయటికి రాలేదు. నంది తన చేతిని గట్టిగా పట్టుకున్నాడని అనుకుని కుబేరగుప్తుడు నందిని తన చేతిని విడవమని బ్రతిమలాడుకున్నాడు. అలా అతను చేతిని లాక్కోవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇదివరకు అతడు విన్నట్లుగానే నంది నంది అనే పిలుపు వినిపించింది. స్వామి, మీ సేవకుడిని నందిని, మీ ఆజ్ఞ చెప్పండి అని నంది సమాధానమిచ్చాడు. అది విని కుబేరగుప్తుడు ఆశ్చర్యపోయాడు. అంతలో లింగరూపంలో ఈశ్వరుడు, నందీశ్వర, ఈరోజు సూర్యాస్తమయ సమయం లోపల వేదశర్మకు పదివేల నాణాలు ఇవ్వమని చెబుతిని గదా, ఇచ్చితివా అని అడిగాడు. దానికి నంది విగ్రహం నుంచి, స్వామి, మీ ఆజ్ఞ ప్రకారం ఈరోజు ఉదయమే ఒక వ్యాపారి చేత వేదశర్మకు రెండు వేలు ఇప్పించాను. మిగిలిన ఎనిమిది వేలు ఇవ్వమని ఆ వ్యాపారిని పట్టుకొని ఉన్నాను. అతడు తన చేతిని నా పట్టు నుంచి విడిపించుటకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అతడు ఎంత ప్రయత్నించినను మిగిలిన ఎనిమిది వేలు ఇచ్చినప్పుడే అతన్ని వదులుతాను అనే మాటలు వినిపించాయి. ఈ మాటలు విని కుబేరగుప్తుడు ఆశ్చర్యపోయాడు. తర్వాత కోపంతో, ఓరి మోసగాడా, నన్ను మోసగించి నా చేత రెండు వేలు ఇప్పించావా? ఇంకా ఎనిమిది వేలు ఇప్పిస్తావా? అది నీ తరం కాదు అంటూ అరుస్తూ తన చేతిని లాక్కోవటానికి శతవిధాలా ప్రయత్నించాడు. గుడిలో దీపారాధన చేయటానికి గుడి తలుపులు తీయటానికి వచ్చిన అర్చకుడికి కుబేరగుప్తుని మాటలు వినిపించాయి. తాళం వేసి ఉన్న గుడి లోపల నుంచి మాటలు వినిపించగానే అదేదో భూతం పని అనుకొని ఆ అర్చకుడు భయపడ్డాడు. అతడు పరుగు పరుగున గుడి ధర్మకర్త వద్దకు వెళ్ళాడు. గుడిలో భూతం చేరిందని భయపడుతూ చెప్పాడు. ధర్మకర్త ఆశ్చర్యపోయాడు. ఆయన కొద్దిమంది ఊరి పెద్దలతో కలిసి పూజారితో పాటు గుడికి వెళ్ళాడు. గుడి తలుపులు తీసి వెలిగించిన దివిటీలతో గుడి లోపలికి వెళ్లారు. అక్కడ కుబేరగుప్తుడు నంది వెనక భాగంలోని రంధ్రంలో చేయి దూర్చి ఉండటాన్ని చూశారు. అతని పక్కన ఉన్న హామీ పత్రం చదివి ఆశ్చర్యపోయారు. అసలేం జరిగిందని కుబేరగుప్తుణ్ణి ఊరి పెద్దలంతా నిలదీశారు. అప్పుడు కుబేరగుప్తుడు జరిగిందంతా చెప్పి, ఇప్పటికే ఆ బాపనికి రెండు వేల రూపాయలు ఇచ్చాను, ఇక పైసా కూడా ఇవ్వను అన్నాడు. అది విని ఊరు ప్రజలు కుబేరగుప్తుని తెలివి తక్కువతనానికి నవ్వుకున్నారు. అతని చెయ్యిని నంది నుంచి బయటకు తీసే మార్గం ఏమిటా అని ఆలోచించారు.
ఆ గ్రామ ప్రజలలో ఒక తెలివైన వాడు, ఇది అంతా దేవుని మహిమగానే కనిపిస్తున్నది, అనవసరంగా కాలం వృధా చేసే కంటే ఇతని చేత వేదశర్మకు మిగిలిన ఎనిమిది వేలు ఇప్పిస్తే అతని చెయ్యి బయటికి వస్తుంది. ఒకవేళ రాకపోతే ఆ డబ్బు తిరిగి తీసుకొని వెళ్ళవచ్చు అన్నాడు. మిగిలిన వారు కూడా ఈ సలహా సరైందేనన్నారు. కుబేరగుప్తుడు ఎవరెంత చెప్పినా ఎనిమిది వేలు ఇవ్వటానికి ఒప్పుకోలేదు. ఆ సమయంలో కుబేరగుప్తుని కొడుకు ఇంటి వద్ద నుంచి ఎనిమిది వేలు తీసుకుని వచ్చి వేదశర్మను పిలిపించి అతనికి ఇచ్చాడు. అంతే, కుబేరగుప్తుని చెయ్యి నంది నుంచి బయటకు వచ్చింది. కుబేరగుప్తుడు తల వంచుకుని కొడుకుతో పాటు ఇంటికి చేరాడు. శివానుగ్రహంతో లభించిన ధనంతో క్రమంగా ఆర్థిక ఇబ్బందులు తొలగి వేదశర్మ స్థితిమంతుడు అయ్యాడు. శివుడు తనను మోసం చేశాడని పిచ్చి కోపంతో కుబేరగుప్తుడు ఒక రాత్రి సమయంలో మనుషుల చేత శివలింగాన్ని నందిని పెకలించి వాటిని దూరంగా ఉన్న బావిలో వేయించాడు. గ్రామ ప్రజలు ఎంతగా ప్రయత్నించినా బావి నుండి శివలింగాన్ని తీయలేకపోయారు. ఆనాటి నుండి శివాలయము మూతపడింది. కుబేరగుప్తుడు తన ఆస్తిని కోల్పోయి ఊరు విడిచి వెళ్ళాడు. కాలం గడిచిన కొలది గుడి చుట్టుపక్కల వారంతా గ్రామం వదిలి వెళ్ళవలసి వచ్చింది. దానితో ఈ ప్రాంతము ఈ విధంగా నిర్మానుష్యంగా మారిందని యోగానందుడు గుణాకరుడికి చెప్పాడు. గురు శిష్యులిరువురు ఆ రోజు అక్కడే ఉండి మరలా తెల్లవారుజామున ప్రయాణం చేసి మధ్యాహ్న సమయానికి ఒక పట్టణానికి దగ్గరలో ఉన్న తోటలో మకాం చేశారు. విచిత్ర కాశీ రామేశ్వర మజిలీ కథలు రెండవ భాగం సమాప్తం. రేపు మూడవ మజిలీ అద్భుత మంచం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.